ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలతో ఇంటింటా ఆనందంగా ఉన్నారని సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త ఎం వీరాంజనేయులు అన్నారు. బుక్కరాయసముద్రం మండల కేంద్రంలోని వీరభద్ర కాలనీ, గిరిప్రసాద్, భాగ్యనగర్లలో జిల్లా పరిషత్ chairperson Boyi Girijamma, R T C zonal chairman Malevantha Manjula, party జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్యతో కలిసి ఆయన పర్యటిస్తూ ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ఆయన వివరించారు. ఐదేళ్ల జగనన్న పాలనపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంటి దగ్గరికే పింఛన్ అందిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి తమ ఓటు వేస్తామని అవ్వాతాతలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలతో పేద మధ్యతరగతి ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. ప్రజల అభిమానం చూస్తుంటే వైఎస్ జగనన్న మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయంగా కనిపిస్తోందన్నారు. టీడీపీ పార్టీ పొత్తులతో మోసం చేయడానికి వస్తోందని, ప్రజలు వారిని నమ్మే పరిస్థితిలో లేరని తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వీరాంజనేయులు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శంకర్ నారాయణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మళ్ళీ మన జగనన్న ఓటేయాలి. ఫ్యాన్ గుర్తు మర్చిపోతాండవా? అదే
సంతోషం తల్లి.
పెద్దయా ఫ్యాన్ గుర్తు ఓటేయండి పెద్ద, సాయం చేయండి పెద్ద. ఫ్యాన్ గుర్తు ఓటేయడా? పథకాలు వస్తున్నాయి కదా అక్క, పింఛను వస్తుంది అక్క, సాయం చేయండి అక్క. మళ్ళీ మా జగనన్నకు సాయం చేయండి. పెద్దమ్మా నమస్తే, బాగున్నారా? పథకాలు వస్తున్నాయా? పడతాయి పడతాయి, ఇదే లాస్ట్ పడుతుంది, రెండు మూడు రోజుల్లో పడుతుంది మీ అకౌంట్లో ఖచ్చితంగా.
మంచిగా ఉంది.
ఖచ్చితంగా సాయం చేయండి మళ్ళీ.
పనికి పోయినారు.
ఉన్నా ఉన్నా.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్.
అమ్మఒడి ఎంత వస్తుంది? అమ్మఒడి ఎంత వస్తుంది? అమ్మఒడి ఎంత?
మా అమ్మకు చెవులు వినపడవు సార్, చెవులు వినపడవు.
అది డాక్టర్ దగ్గర సర్టిఫికెట్ తీసుకుంటే వస్తాను.
పెట్టినారు సార్ వాలంటీర్లు మేడము. వాళ్ళు ఏమంటే దాంట్లో డేట్ డేట్ ఇవ్వలేదు సార్.
చేద్దాంలే సార్, వస్తే చేద్దాంలే.
సార్ మనం వస్తుంది సార్, మనమే సార్ గెలిచేది, మా జగనన్న సార్, మా జగనన్న సార్ వేస్తాం సార్ మేము.
మన ఓటు ఫ్యాన్ గుర్తుకే ఖచ్చితంగా తెప్పిస్తాం లేనా.
వేస్తాం సార్. అమ్మకు నలభై ఐదు ఏళ్ళ కానీ వస్తుంది సార్.
నమస్తేగా.
బయలుదేరి వాడిని జనం అంతా ఉంటే తీసేసుకుంటాం.
ఫ్యాన్ గుర్తు కోటేయాలక్క. ఫ్యాన్ గుర్తు కోటేయాలి పెద్దప్పా.
అన్నా పెద్దమ్మా, నమస్తే పెద్దమ్మా.
ఫ్యాన్ గుర్తు కొట్టేయడమ్మా. ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క. పెద్దమ్మా, ఫ్యాన్ గుర్తు ఓటేయండి పెద్దమ్మా.
డ్యూటీ పోయింది కదా.
ఇప్పుడు చూస్తే సింగనమల నియోజకవర్గానికి విషయం వస్తే ఇక్కడ ఒక సామాన్యునికి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. వీరాంజనేయులు వచ్చేసి సామాన్యమైనటువంటి పేద కుటుంబానికి చెందిన చెందినటువంటి వ్యక్తి, యువకుడు, చదువుకున్న విద్యా విద్యావంతుడు. మరి ఇలాంటి పేదవాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. మరి మేము ఈ గ్రామాల్లో తిరుగుతా ఉన్నాం, నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ప్రజలంతా కూడా అపూర్వ స్వాగతం పలుకుతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి సువర్ణ పాలన జరిగింది రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఎక్కడ కూడా లంచం లేకుండా, రికమెండేషన్ లేకుండా, పార్టీ చూడకుండా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అందజే అందజేసిన ఘనత జగన్ గారు దక్కుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సువర్ణ పాలన వల్లే సాధ్యమైంది. మరి మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏడుకు ఏడు గెలుస్తాం, పార్లమెంట్ సీటు కూడా విజయవంతంగా అత్యధిక మెజారిటీతో గెలుస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా ఈరోజు చూసుకుంటే బుక్కరాయ సముద్రం మే మేజర్ గ్రామ పంచాయతీ నందు వీరభద్ర కాలనీ, గిరిప్రసాద్ కాలనీ పలు కాలనీల్లో అనంతపురం జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య గారు, అలాగే అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ గారు, ఆర్టీసీ చైర్మన్ మంజుల గారు ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగమవ్వడం మనందరికీ చూస్తున్నాము. అలాగే మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసిన ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, దేశంలో ఎన్నడూ జరగనంతగా మన రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి. కావున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మా జగన్ను ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నాం.
సింగనమల నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వీరాంజనేయులన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని బుక్కరాయ సముద్రం మండలము వీరభద్ర కాలనీ అలాగే విరూపాక్ష నగరు ఈ కాలనీలలో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
చాలా బ్రహ్మరథం పెడుతున్నారు ప్రజలందరూ కూడా. స్థానిక సర్పంచ్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, జిల్లా అధ్యక్షులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు అందరం కూడా ఇక్కడికి ప్రచారానికి వస్తే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్క మహిళ కూడా మాకు ఈ రోజు వైఎస్ఆర్ చేయూత ద్వారా మేము లబ్ధి పొందున్నాము, జగనన్నకే మా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇందాక ఒక అవ్వతో కూడా మాట్లాడినా కూడా పెన్షన్ మా ఇంటికే తెచ్చిస్తున్నారు, మేము లక్షణంగా కూర్చొని తింటా ఉన్నాము, మేము జగన్మోహన్ రెడ్డి గారికే ఓటు వేస్తాము, జగనన్నకే మద్దతు తెలుపుతామని ఈ రోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగనన్న అంటేనే ఒక బ్రాండ్, ఒక వినూత్నమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా తొంభై తొమ్మిది శాతానికి పైగా కూడా హామీలు అమలు చేసి ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి మేము ఈ హామీలు నెరవేర్చాము, మాకు ఓటు వెయ్యండి అని అడగగలిగే ఏకైక ప్రభుత్వము జగనన్న ప్రభుత్వం అని ఈ రోజు మేము ఒక కార్యకర్తగా కూడా ధైర్యంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసాం, హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి నాయకులకు ఏ విధమైనటువంటి ప్రజలు బుద్ధి చెప్పారో మనమందరం కూడా చూసాం. జగనన్నకు అలా కాదు, ప్రజలే మద్దతు తెలుపుతా ఉన్నారు. ఫ్యాన్ గుర్తుకే మేము ఓటు వేస్తాము. మరీ ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో గతంలో జగనన్న ఒక మహిళ, ఎడ్యుకేటెడ్ మహిళ అయినటువంటి జొన్నలగడ్డ పద్మావతి గారికి ఇచ్చారు. ఎంతగానో కృషి చేసింది నియోజకవర్గ అభివృద్ధి కోసము. ఇప్పుడు జగనన్న మరొక అడుగు ముందుకు వేసి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక డ్రైవర్ కు ఈ రోజు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఈ రోజు ఇవ్వడం అనేది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. ప్రతి ఒక్క సామాన్యుడు కూడా సంతోషిస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సామాజిక వర్గం వాళ్ళు కూడా వీరాంజనేయులకు మద్దతు తెలుపుతా ఉన్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, వీరాంజనేయులన్న గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కూడా మనవి చేస్తా ఉన్నాము. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కూడా శంకర్ నారాయణ అన్న గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. ఆ అన్నకు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సముద్రము ఈ రోజు మనము వీరాంజనేయులు అభ్యర్థి గెలవాలని ప్రచారం చేయడం జరిగింది. మరి పైలా అన్న ఆధ్వర్యంలో, జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ గారి ఆధ్వర్యంలో, మరి ప్రజలు అందరి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా వెళ్తుంటే వాళ్ళు ఒక్కటే మాట అంటున్నారు, మేము జగనన్నకి గెలిపించుకుంటాము, ఆయన ఏ సంక్షేమాన్ని కూడా మా ఇంటి వద్దకే వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకురావడం అనేది జరిగింది. గతంలో చూసుకుంటే గిన మేము ఏ పథకానికైనా కూడా మేము ఎంఆర్ఓ ఆఫీసులు ఇవన్నీ చాలా చోట్లకి వెళ్ళి వాళ్ళకు డబ్బులు ఇచ్చినా కూడా పని చేయలేని పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తే గిన ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు, సచివాలయం, ఆరోగ్యశ్రీ కేంద్ర క్లినిక్లు ఇవన్నీ, అంతేకాకుండా గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా మన జగనన్నదే. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ చేయలేని విధంగా మరి జగనన్న గారు మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సు సురక్షితంగా పరిపాలిస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కళ్ళు దిశగా ఆయన పాలిస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్క ఇంటి పైన కూడా జగనన్న జెండా అనేది ఎగుర వేస్తామని అంటున్నారు. ముఖ్యంగా మరి ప్రజలు ఇక్కడి నుంచి తెలియజేసేది ఏం తెలియజేస్తున్నారంటే, టీడీపీని భూస్థాపితం చేస్తాము, అసలు అవినీతి గతంలో చేసిన ఆ ప్రభుత్వాన్ని, టీడీపీని, మరి పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు వాళ్ళకు ఎంత మందితో వాళ్ళు కలిసి వచ్చినా కూడా సింహం సింగిల్ గా వస్తుంది. మరి వీళ్ళని భూస్థాపితం చేసి గతంలో మరి పద్మావతి అక్క గారికి మళ్ళీ ఆమె నలభై ఐదు వేల ఓట్లతో మెజార్టీతో గెలవడం అనేది జరిగింది. అంతకన్నా ఎక్కువ మెజార్టీని కూడా మేము ఇస్తాము, వీరాంజనేయులని మరి గెలిపించుకుంటామని ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి మన వీరాంజనేయులు గెలవబోతున్నాడు. మరి మన జగనన్న కూడా సీఎం అవుతున్నారు. ప్రతి ఇంటి పైన జగనన్న జెండా ఎగరబోతూ ఎగరవేస్తామని ప్రజలు తెలియజేస్తున్నారు.